Telangana రాష్ట్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన సంధ్యా విమలతో పాటు దేశవ్యాప్తంగా ఉన్న నూట యాభై మంది మేధావులపై ఉపా చట్టాన్ని ప్రయోగించిన ఘనత కేసీఆర్ దినని IFTU రాష్ట్ర ఉపాధ్యక్షురాలు అనూరాధ అన్నారు. తోటి తెలంగాణ ఉద్యమకారులపై ఉపా చట్టాన్ని ప్రయోగించడం కేసీఆర్ నియంత స్వభావానికి అద్దం పడుతుందని అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ప్రగతిశీల మహిళా సంఘం ఆధ్వర్యంలో నలంద కళాశాలలో జరిగిన సదస్సులో ఆమె ప్రసంగించారు. దేశవ్యాప్తంగా ఉన్న మేధావులు, పౌర హక్కుల కార్యకర్తలు నూట యాభై రెండు మందిపై మావోయిస్టులతో కలిసి కుట్ర చేసినట్లుగా తప్పుడు కేసు బనాయించడం అన్యాయమన్నారు. వీరిలో ప్రొఫెసర్లు, లాయర్లు, పౌర హక్కుల నేతలు, ప్రజా సంఘాల నాయకులు ఉన్నారని అన్నారు. భిన్న రాజకీయ అభిప్రాయాలు కలిగిన వారంతా మావోయిస్టులతో కలిసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా కుట్ర చేశారంటంలో అర్థం లేదని అన్నారు. ఒకవైపు దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఫాసిస్టు నిర్బంధాన్ని ప్రయోగిస్తూ నల్ల చట్టాల కింద మేధావులను, వామపక్ష లౌకిక ప్రజాస్వామిక శక్తులపై కుట్ర కేసులు మోపుతూ వారిని జైళ్లలో నిర్బంధిస్తుండగా, బీజేపీకి ప్రత్యామ్నాయ పార్టీగా చెప్పుకుంటున్న బీఆర్ఎస్ తెలంగాణలో ప్రజాస్వామిక శక్తులపై అదే కాలం చెల్లిన నల్ల చట్టాలను ఉపయోగిస్తున్నారని అన్నారు. బీజేపీ, బీఆర్ఎస్ రెండు ఒకే తానుగుడ్డలని, ఒకరిని మించి మరొకరు ఫాసిస్టు నిర్బంధాన్ని ప్రజలపై మోపుతున్నారని ఆమె అభిప్రాయపడ్డారు.
సందర్భంలో మనం ప్రజల పక్షాన మాట్లాడుతున్నటువంటి వాళ్ళని ఎట్లా గొంతు మూయాలని, ఎట్లా గొంతు నొక్కాలని ప్రభుత్వాలు ఆలోచిస్తుంది. అంతేకాదు, ప్రజలని ఆటాపాటలు పాడుతూ ప్రజలను చైతన్యం చేసినటువంటి విమలక్క కూడా ఈ కేసులో ఉన్నారు. ఇంత గొడవ జరుగుతున్నటువంటి సందర్భంలో ఆరు మంది మీద కేసు ఎత్తేస్తున్నామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఆరు మందిలో సంధ్యక్క లేదు. ఎవరెవరు ఉన్నారు? హరగోపాల్ సారు, పద్మజాక్ష గారు, గుంటిరాజు గారు, రఘునాథ్ గారు, లక్ష్మణ్ గారు, సురేష్ గారు. ఈ ఆరు మంది మీద కేసు ఎత్తేసి కతిమ నూట నలభై ఆరు మంది మీద కేసు యాస్టీస్గా ఉంటదని ములుగు జిల్లా ఎస్పీ, పెద్ద పోలీస్ ఆఫీసరు కోర్టులో అఫిడవిట్ దాఖలు చేసినారు. ఇది అసలు కుట్ర. ఎందుకు ఈ కుట్ర కేసు పెట్టారనేది కొద్దిగా మనం, ఎందుకంటే రేపు పొద్దున మీరు గ్రామాలలోకి వెళ్ళి ఈ కుట్ర కేసు ఎందుకు పెట్టిండ్రో మీరు మన అక్కలతో మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఆ గ్రామంలో పది మందో ఇరవై మందో కూడితే ఈ కుట్ర కేసు వ్యతిరేకంగా మనం ఎట్లా పోరాడాలో మనం వాళ్ళని చెప్పుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మన పైన ఉంది. ఏమీ లేదు, వీళ్ళందరూ రోజు ప్రజలలో అందించే పని చేస్తున్నటువంటి వాళ్ళు. మహిళలలో రోజు రోజు సంధ్యక్క టీవీ ఛానల్స్ కు పోతూనే ఉంటది, రోజు ఒక పేపర్ వాళ్ళు వచ్చి అక్క స్టేట్మెంట్లు తీసుకొని రాస్తానే ఉంటారు. నాకు తెలిసి రెండు సంవత్సరాల కాలంలో పోనీ వాళ్ళు పెట్టినటువంటి ఈ సంవత్సర కాలంలో కూడా ఒక పదుల సార్లు మహబూబాబాద్ జిల్లాకు వచ్చింది. మనం పిఓడబ్ల్యూ రాష్ట్ర మహాసభను ఇక్కడ జరుపుకుంటే నెల రోజుల పాటు అక్క ఇక్కడే తిరుగుతా కూడా ఉంది. వీళ్ళందరూ మావోయిస్టు పార్టీతో సంబంధాలు ఉన్నాయనేది కుట్ర. మావోయిస్టు పార్టీకి మనకి ఏ సంబంధం? మనకు స్పష్టమైనటువంటి మన ప్రగతిశీల మహిళా సంఘానికి ఒక స్పష్టమైనటువంటి రాజకీయ అవగాహన ఉంది. ఈ దేశంలో శ్రమ విముక్తి జరగకుండా మహిళల విముక్తి జరగదు అనేటువంటి ఒక స్పష్టమైనటువంటి అవగాహనతో పిఓడబ్ల్యూ ఉంది. దానికి మాతృ సంస్థగా ఉన్నటువంటి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ గత దశాబ్దాల కాలంగా ఇంత స్పష్టమైనటువంటి అవగాహనతో ఈ రాష్ట్రంలో స్వతంత్రంగా ఎన్నికల్లో కూడా పోటీ చేసేటువంటి ఒక సంఘంగా, ఒక పార్టీగా మనకు ఉంది. ఆ పార్టీకి అనుబంధంగా ప్రగతిశీల మహిళా సంఘం నాలుగు దశాబ్దాలుగా ఈ రాష్ట్రంలో పని దేశంలో పనిచేస్తుంది. ఆ నాలుగు దశాబ్దాలుగా ఆ సంఘానికి అధ్యక్షురాలుగా కామ్రేడ్ సంజక్క ఉంది. ఎట్లా మావోయిస్టు పార్టీతో సంబంధం?